జమ్ముకశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమి అధికారం చేపట్టే సూచనలు కనిపిస్తున్నాయి. ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు భిన్నంగా ఫలితాలు వెలువడుతున్నాయి. కూటమి అభ్యర్థులు ఆరంభం నుంచి మెజార్టీ మార్కు కంటే ఎక్కువ స్థానాల్లో దూసుకుపోతున్నారు. ఆర్టికల్ 370 రద్దు తర్వాత తొలిసారి జరిగిన ఎన్నికల ఫలితాలపై అందరి దృష్టి నెలకొంది. జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమి అధికారం చేపట్టే దిశగా సాగుతోంది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు భిన్నంగా ఫలితాలు వెలువడుతున్నాయి. ఏ పార్టీకి మెజార్టీ రాదని సర్వేలు పేర్కొనగా నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమి అభ్యర్థులు ఆరంభం నుంచి మెజార్టీ మార్క్ కంటే ఎక్కువ స్థానాల్లో ఆధిక్యంలో సాగుతున్నారు. ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ప్రారంభం కాగా మొదటి పోస్టల్ బ్యాలెట్లను లెక్కించారు. ఆ తర్వాత ఈవీఎంల ఓట్ల కౌంటింగ్ ప్రారంభమైంది. బస్లోహి అసెంబ్లీ స్థానంలో బీజేపీకి చెందిన దర్శన్ కుమార్ 16,034 ఓట్ల తేడాతో కాంగ్రెస్ అభ్యర్థి లాల్ సింగ్ పై గెలుపొందారు. మాజీ సీఎం నేషనల్ కాన్ఫరెన్స్ ఉపాధ్యక్షుడు ఒమర్ అబ్దుల్లా తాను పోటీ చేస్తున్న గందర్బల్, బుద్గాం స్థానాల్లో ముందంజలో సాగుతున్నారు. జమ్మూ కశ్మీర్ బీజేపీ అధ్యక్షుడు రవీందర్ రాణా నౌషేరా స్థానంలో వెనుకబడ్డారు. సెంట్రల్ సల్ టంగ్లో కాంగ్రెస్ నేత తారిక్ హమీద్ ఆధిక్యంలో ఉన్నారు. శ్రీగురువారాలో పీడీపీ అధినేత్రి మహబూబా ముఫ్తీ తనయ ఇల్తిజా ముఫ్తీ వెనకంజలో ఉన్నారు. జమ్మూ కశ్మీర్కు స్వయం ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ 370 రద్దు, రాష్ట్ర హోదా తొలగించిన తర్వాత నిర్వహించిన ఎన్నికలు కావడంతో అందరి దృష్టి కేంద్రీకృతమైంది. జమ్మూ కాశ్మీర్ పీపుల్ కాన్ఫరెన్స్ అధ్యక్షుడు సజాద్ గనీ లోన్ హంద్వారా నియోజకవర్గంలో ఆధిక్యంలో ఉన్నారు. 2014లో జరిగిన జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీకి మెజార్టీ రాకపోవడంతో బీజేపీ, పీడీపీ కలిసి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. ఈసారి ఆ రెండు పార్టీలు వేర్వేరుగా పోటీ చేశాయి. ఇండియా కూటమిలో కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ జట్టు కట్టాయి. ఓట్ల లెక్కింపు వేళ ఎలాంటి హింసాత్మక ఘటనలు జరగకుండా మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు.